హలో అండి, హాయ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మా ఫ్రెండ్ స్టోరీ పార్ట్ టూ అయితే వచ్చేస్తుంది ఈరోజు. సో ఇంకా తన గురించి మామూలుగా ఎలా పెరిగింది, స్కూలింగ్ లైఫ్, కాలేజ్ లైఫ్ అని అన్నీ చెప్పాను కదా ముందు బ్లాగ్లో. ఎవరివైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ముందు బ్లాగ్ చూడండి, ఫస్ట్ నుంచి మంచిగా అర్థమవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి పెళ్లి తర్వాత ఘట్టం అనమాట. ఇంకా పెళ్లి తర్వాత చాలామందికి తెలిసింది, ఒక ఇంటి కోడలు అంటే ఒక పని మనిషి లాగానే ట్రీట్ చేస్తున్నారు. ముందు నుంచి కూడా ఉంది అది. కొందరు ఇళ్లల్లో మాత్రం మంచిగా బాగా చూస్తారు, కూతుర్లతో సమానంగా చూస్తారు. కూతుర్లు లేని వాళ్ళు కూతుర్లు లాగా చూసుకుంటారు. కానీ ఇక్కడ వచ్చేసరికి ఈ అత్తకి కూతుర్లు ఉన్నారనమాట. ఇంకా ఆ కూతుర్లతో సమానంగా చూడకపోవడం కాక అసలు చూడకపోయినా పర్వాలేదు అట్లా, కానీ అట్లా హింసించొద్దు అనేది అయితే నాకు అర్థమైంది. కోడలు అంటే ఒక పని మనిషి, పని చేయాలి, వంట చేయాలి అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ మాట్లాడొద్దు. ఏమైనా ఇంటికి సంబంధించిన విషయాలైనా, వాళ్ళ వాళ్ళకు సంబంధించిన విషయాలైనా, ఫంక్షన్ల గురించి వాళ్ళ సంబంధించిన విషయాలైనా ఏవి కూడా కోడలికి అనవసరం. కోడలు ఏమైనా వంటింట్లో పని చేయాలి, బట్టలు ఉతకాలి, పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకు సర్ది పెట్టాలి, వాళ్ళకి ఏమైనా వంటలు చేసి పెట్టుంటే చేసి పెట్టాలి, అంతవరకే. ఇంకా అందులో ఒక ఆడపడుచు వల్ల భర్త చనిపోవడం జరిగిందనమాట. ఇంకా సరే అట్లా భర్త చనిపోయినప్పుడు ఆడపిల్ల పరిస్థితి తల్లిగారే చూసుకుంటారు కాబట్టి ఎంతో కొంత అంటే అత్తగారు చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు మాత్రం ఏంటి అంటే అటు అత్తగారు ఇటు అమ్మగారు ఇద్దరు చూసుకుంటున్నారు ఆ ఆడపడుచుని. ఆ అత్తగారు సైడ్ నుంచి తనకి ఎంతో కొంత ఆస్తి అయితే ఉంది పిల్లలకు సంబంధించి. సో ఓకే, అది హ్యాపీ, మనం దానికి ఏమనుకోవద్దు. కానీ ఆ ఆడపడుచు ఏం చేస్తుందంటే ఇంకా వచ్చేసి మొత్తం పెత్తనం సచ్చలాయిస్తుంది అనమాట. నా ఇల్లు ఇది, మా అమ్మ వాళ్ళ ఇల్లు, నాకు హస్బెండ్ లేడు, నేను ఇక్కడే ఉంటా, మా పిల్లలు, ఇది మా టీవీ, ఇది మా రూము, ఇలా అనమాట. ఉండనివ్వండి, మీకు బాధలో ఉన్నప్పుడు రండి, ఉండండి, తినండి, వెళ్ళండి, అంతేగాని ఇక ఆడబిడ్డల పె ఆడబిడ్డ పెత్తనం అనమాట, ఇది నా ఇల్లు అని. సో ఇంకా అదిగాక అత్త అత్తగారు ఏం చేస్తారంటే కూతుర్ల కొడుకు కూతుర్ల పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలు చూస్తున్న టీవీ ఛానల్స్ కానీ అన్నీ నచ్చుతాయి. కానీ కొడుకు పిల్లలు చూసే టీవీ ఛానల్స్ మాత్రం నచ్చవు. ఇదొకటి నాకైతే విచిత్రం అనిపిస్తుంది ఈ సన్నివేశము. కూతురు చేసే పని కానీ, కూతుర్ల పిల్లలు చేసే పని కానీ అది ఎలాంటిదైనా సరే దాన్ని నెత్తిన పెట్టేసుకుంటారు, ఇది చాలా మంచిది, ఇదే కరెక్ట్ అని చెప్పేసి. అదే కోడలు ఎంత మంచిగా ఉన్నా, ఎంత మంచిగా చేస్తున్నా కోడలి పిల్లలు చూస్తున్న టీవీ ఛానల్స్ కూడా నచ్చవన్నమాట అత్తకి. ఏదో టైంపాస్కి ఛానల్స్ చూస్తున్నప్పుడు నీకు నచ్చాల్సిన అవసరం ఏముంది? కూతురు కానీ కూతురు పిల్లలు కానీ ఆ టీవీ ముందు కూర్చొని ఏ ఛానల్ చూస్తున్నా కూడా వెనక ఈ అత్త కూర్చొని నవ్వుకుంటూ చూస్తుంది అనమాట ఆ ఛానల్స్ కూడా.
ఓకే, కానీ అందరి పిల్లలు ఒకటే అనేది ఒకటి గుర్తించాలి ఈ అత్తలు ఎప్పటికైనా కూడా. ముందు ముందు కూడా మీరు కూడా ఒక ఇంటి కోడలే కదా, మీరు ఎలా బతికారు, మీరు ఎలా జీవించారు అది కొంచెం ఆలోచించండి. మీ అత్త వల్ల మీరు ఎంత బాధపడ్డారు, బాధపడే ఉంటారు. మరి ఎలా బాధపడ్డారు? మరి నా వల్ల మా కోడలు బాధపడొద్దు. ఒకవేళ సరే నా కూతురే ఒక ఇంటి దగ్గర సేమ్ ఇలాగే బాధపడితే ఎలా ఉంటుంది, నా కూతురు విషయంలోనే వాళ్ళత్త ఇలా అంటే ఎలా బాధపడుతుంది అనేది కొంచెం ఆలోచించండి. కూతురు పిల్లలు ఒకటి, కోడలు కోడలి పిల్లలు ఒకటా? ఇంకా కో చెప్పాలంటే కోడలి పిల్లలే మీ వంశాన్ని నిలబెట్టారు కాబట్టి మీ కోడలి పిల్లలే ఎక్కువ చెప్పాలంటే. ఇంకో విషయం ఏంటి అంటే ఈ భూమి మీద మనం ఎవరం శాశ్వతం కాదు కదా. అలాంటప్పుడు ఒక అత్త ఒక అమ్మగా ఆమె ఏం చెప్పాలి కోడలికైనా ఆ కూతురికైనా, అమ్మ రేపటి రోజున మీరిద్దరే కదా కలిసి ఉండేది, ఏ బాధ వచ్చినా సంతోషం వచ్చినా మీరిద్దరు కలిసి చేసుకోవాల్సింది కాబట్టి మంచిగా ఉండండి, నేను నేనున్నా లేకున్నా మీరిద్దరు ఒక అక్క చెల్లెల్లాగా మంచిగా ఉండాలి అనేది చెప్పాలి. అలా చెప్పరు. ఏమంటారు, ఆమెకేం అవసరం, ఆమె బయట నుంచి వచ్చింది, వచ్చింది పని చేయాలి, ఉండాలి, వండి పెట్టాలి, పక్కన కూర్చోవాలి, మనకు సంబంధించిన విషయాలు ఆమెకెందుకు? ఈ అత్త అనడం, అత్తతో పాటు ఆడపడుచులు కూడా అనడం, ఆమెకెందుకు మన సంగతులు మన విషయాలు, ఆమె బయట నుంచి వచ్చింది, మనకు మనకు అవసరం లేదు, ఆమెకు అవసరం లేదు మన గురించి అనేసి ఈ అత్త ఆడబిడ్డలు ఇంకా లోపల డోర్లు వేసుకొని మరీ గుసగుసలాడడం అనమాట. బయట ఈమె ఎంత బాధ అనుభవ అనుభవిస్తుంది అనేది ఆమెకే తెలుసు. ఇంకా పాపం చెప్తుంటేనే నాకు అది అనిపించింది, నాకు అసలు అమ్మ ఇట్లా కూడా ఉంటారా అని అనిపించింది నాకైతే. ఇంకో విషయం నాకు ఆశ్చర్యంగా అనిపించింది ఏంటి అంటే, ఇప్పుడు పండగలు వచ్చినప్పుడు మనము దులుపుకుంటాం కదా, ఇల్లు దులుపుకుంటాం, కిచెన్ సామాన్లు సర్దుకుంటాం. అయితే ఈ కోడలు మాత్రం ఇల్లంతా సర్దాలి, ఎక్కడ చెత్త ఉన్నా ఎక్కడ దుమ్ము ధూళిలున్నా కిచెన్ కానీ హాల్ కానీ అన్నీ సర్దాలి, కబోర్డ్స్ కాడ నుంచి సర్దాలి. కానీ ఈ మన బీరువాలు ఉంటాయి కదా, పట్టు చీరలకు సంబంధించినవి, నగలకు సంబంధించినవి, డబ్బులకు సంబంధించినవి మాత్రం కూతుర్లు వచ్చినప్పుడే సర్దిపిస్తుంది. ప్రతిసారి ప్రతి పండగకు ముందు కూతుర్లు రాగానే బీరువాలు సర్దిస్తుందంట ఆ అత్తగారు. మరి ఇక్కడ మాత్రం బాధ అనిపించదా? అరే ఆ బీరువా కూడా నన్నే నాతోనే సర్దిపిస్తే నాకు కూడా ఒక అరే మా అత్త మా నన్ను కూడా మంచిగా చూసుకుంటుంది అని చెప్పేసి ఆ కోడలు కనిపిస్తుంది కదా. నీకు అంతగానం ఏముంది ఆ బీరువాల? బయట పాచి పనంత కోడలికి లోపలికి పోయినాక డోర్లు పెట్టుకొని మరీ బీరువాల కూతుర్లతో సర్దించుకుంటారా? ముందు ముందు ఉంటుంది, కాలమే సమాధానం చెప్తుంది అన్నిటికీ. ఇంకా భర్త విషయానికి వస్తే మంచోడే, మంచోడు కాదని కాదు, భార్య అంటే ప్రేమ ఉంది. కానీ భార్యకు ప్రేమ చూపిస్తే, భార్యకు సపోర్ట్ చేస్తే మా మమ్మ మా అమ్మ ఏమనుకుంటుందో, మా చెల్లి ఏమనుకుంటారో, నన్ను ఏమంటారో అని ఒక భయం ఉంది ఆ అబ్బాయికి. ఇది కూడా అసలు చాలా ఆశ్చర్యం అనిపించింది. భయంతో కూడిన ప్రేమ భార్య మీద. అది నీ భార్య అన్నప్పుడు నువ్వు ఎలా అయినా మంచిగా చూసుకోవచ్చు, ఎవరి ముందైనా మంచిగా మాట్లాడచ్చు. అత్త ముందు, అదే వాళ్ళ అమ్మ ముందు, వాళ్ళ అక్క చెల్లెళ్ళ ముందు భార్యతో మాట్లాడితే అదేంటి తప్పుగా ఎందుకు భావిస్తారు కదా? ఇప్పుడు వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా హస్బెండ్స్ ఉన్నారు, వాళ్ళకు అత్తలు ఉన్నారు, మరి వాళ్ళు ఎట్లా ఉంటారు? వాళ్ళ పాపం ఇతను భార్యతో కూడా అంత సంతోషంగా ఉండకుండా వాళ్ళ అమ్మతో చెల్లెళ్ళతో ఉంటూ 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 అలా మొత్తం అలవాటైపోయాడనమాట. అయితే సంపాదించిన దాంట్లో కూడా మొత్తం అక్క చెల్లెళ్ళకు పెట్టడం మొదలుపెట్టిండు ఈ అబ్బాయి. సో ఈ మా ఫ్రెండ్ ఏమంటదంటే, మనకు ఆడపిల్లుంది, మనకు కూడా కొంచెం దాచిపెట్టండి, వాళ్ళతో పాటు వాళ్ళకు పెట్టండి, వాళ్ళతో పాటు మనకు కూడా కొంచెం దాచిపెట్టండి అని చెప్పేసి అనడం మొదలుపెట్టింది. అయితే ఇంకా ఇవన్నీ తెలిస్తే ఇలా అంటుంది ఏంటి అని చెప్పేసి రాను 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 ఏం చేసిండంటే ఆయన భార్యకు చెప్పకుండా డబ్బులన్నిటినీ కూడా ఆడపడుచులకు ఇవ్వడం మొదలుపెట్టిండు. ఈమె ఏమంటదంటే, నాకు ఏదో ఒక విధంగా తెలుస్తుంది, వాళ్ళకు డబ్బులు ఇచ్చాడని, వాళ్ళకు అవి కొనిచ్చాడని, వాళ్ళకి ఇవి కొనిచ్చాడని నాకు తెలుస్తుంది, నాకు చాలా బాధ అవుతుంది, మాకు ఆడపిల్ల ఉంది కదా అని చెప్పేసి బాధ అనిపిస్తుంది. ఈమె ఏమంటుందంటే, ఒక స ఒకవేళ సరే నువ్వు ఆడపడుచులకు పెట్టు, నేను కాదనా, వాళ్ళకు పెడితే మంచిదే, కానీ నాకు చెప్పి పెట్టొచ్చు కదా, నాకు చెప్పి పెడితే నాకు కూడా నాకు కూడా వాల్యూ ఇచ్చారు, నాకు చెప్పి చేస్తున్నారు అనేది నాకు కూడా హ్యాపీ ఉంటుంది కదా అని చెప్పేసి మా ఫ్రెండ్ అనుకుంటుందన్నమాట. కాకపోతే ఆయన ఏం చేస్తున్నాడంటే రెగ్యులర్గా వాళ్ళ ఒక సిస్టర్కి హస్బెండ్ లేరు కదా, ఇంకా ఆమెకి రెగ్యులర్గా మొత్తం టోటల్గా అమౌంట్ సర్దడం, ఇంట్లోకి సర్దడం, పిల్లల ఫీజులు సర్దడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నాడనమాట. ఇద్దరు ఆడపడుచులకు ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా పెడుతూనే ఉన్నాడనమాట. ఇంకా మా ఫ్రెండ్కి ఏమనిపిస్తుంది అని అంటే, మనకు మాకు ఆడపిల్ల ఉంది కదా, మేము దాచిపెట్టుకోవాలి కదా, చిన్నపిల్ల ఉంది, ఇప్పుడు చదువులు ఎక్కువ, చదువులకు కావాలి, ఎలా ఏంటి అనేది కొంచెం భయం వేస్తుందన్నమాట. నేనేం చెప్తున్నా అంటే, ఇప్పుడు ఇంటి ఆడపడుచులు ఉన్నారు కదా, మీకు ఏం బాధలున్నా రండి, మంచిగా తల్లిగారింటికి కాకపోతే ఇంకెక్కడికి వెళ్తారు బాధలో ఉన్నప్పుడు. కానీ ఆ ఇంట్లో ఉన్న కోడల్ని కూడా ఒక అక్క చెల్లెలాగా భావించి మీ బాధలు కానీ సంతోషాలు కానీ చెప్పుకుంటే ఆమె కూడా అరే నాకు ఒక అక్క చెల్లె లాంటి వాళ్ళు వదినలు ఉన్నారు అని చెప్పేసి ఆమె కూడా సంతోషంగా ఉంటుంది కదా. మీకు మీకంటే మీ ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు, మాట్లాడుకుంటారు. తను ఒక్కతే పాపం, ఒక్కరు ఉన్నప్పుడు మంచి ఎంత మంచిగా ఉండొచ్చు అక్క చెల్లెలాగా. అన్నీ మీకు తనకు అక్క చెల్లెలు లేరని అన్నీ ఆమెతో సమానంగా మీకు కొంటున్నప్పుడు మీరు కనీస వాల్యూ ఎందుకు ఇవ్వరు?
నేను అనేది అదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాత్రం వాళ్ళ వదిన, మా ఫ్రెండ్ వాళ్ళ వదిన అంటే అన్న భార్య గురించి చెప్తాను. వ్లాగ్ అయితే ప్లీజ్ కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి. సజెషన్స్ కోసం మాత్రమే మేమైతే వీడియో పెట్టినాను, స్టోరీ పెట్టినాను మా ఫ్రెండ్ది. సో సజెషన్స్ ఇవ్వండి please. Like, share and subscribe. Thank you, thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి, మా రేవంత్ని బ్లెస్ చేయండి. Thank you.